చూసి వడ్డించండి, ఇంకా రావాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వంకాయ తినరా? పోనీ దొండకాయ, పోనీ నన్ను తింటారా? అయ్యి బాబు, నా పెళ్ళికి ఇంకా టైం ఉందండి. రే ఆంటీ గారికి నాలుగు స్వీట్లు ఎక్స్ట్రా. ఏంటి చిన్నానికి కోపం వచ్చిందా? ఇంత కష్టపడి ఇల్లు కట్టుకుని ఆడితోటి ఈడితోటి మాటలు పడాల్సి వస్తుంది. నేను వస్తున్నానులే, పిలుస్తానులే. ఫోన్ చేస్తే ఎత్తవేంట్రా బొక్కగాడివి? 150 మందికి భోజనాలు చెప్తే 100 మందికి ఇచ్చాడు. ఇప్పుడు అర్జెంట్గా ఇంకో 20 మందికి పంపించు. ఇక్కడ ఉన్నట్టు రావాలి. ఒరే లైన్ ఆగిపోయిందిరా, ప్లీజ్ రా. ప్లేట్ల పక్కనాడేయండి, రేపు వచ్చి తెస్తారు పొద్దున్నే. అమ్మాయి ఎవరన్నా డబ్బులు కానీ ఎండి కానీ ఇచ్చారటే?
ఇచ్చారు ఫోటో ఫ్రేమ్లు.
ఏం పిలవడం బొక్క. ఏ ఇంకా రాలేదే? మా ఇంటి వెనకాల మొత్తం పొలాలే తెలుసా. చిచి అందుకు కాదు, నువ్వు వచ్చాక ఇద్దరం కలిసి వెళ్ళి తిందారని. కొంచెం త్వరగా వచ్చి. బాయ్.
ఇల్లు కట్టేసారు, ఇంక నువ్వు పెళ్లి చేసుకోవరా.
నీ కూతుర్ని ఎత్తావేంటి? నేను కూడా రెడీగానే ఉన్నాను. ఆశకాలకి అత్త అవుతానంటే కూతుర్ని ఎత్తావని అడిగాడు. నేను ఆ రకం.
నా కూతురు నీకెందుకు ఇస్తాను?
పెళ్లి కావాలంటే పెళ్లి. భోజనం అయిపోయిందా? నేనా? మనకు అప్పుడే కంగారే ఉందండి, తర్వాత తిందాం లాస్ట్లో. రే వాటర్ నేను ఇక్కడ పెడుతున్నాను, పిల్లలు మాత్రం దగ్గర రానివ్వకు. అక్క ఈ రిటర్న్ గిఫ్ట్ నేను శారీ కొన్నాను కదా, అది కూడా సెపరేట్గా ఉంచక్క.
పిలిచిన వాళ్ళందరూ వచ్చేసారు కదరా.
ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారక్క. అనేది ఎక్కడ కట్టమంటావు? ఎక్కడో కట్టరా బాబా. ఎంతైతే నీకెందుకురా, ఇప్పుడు కోటి రూపాయలు అయిందని అనుకో, నీకు నిద్ర ఎట్టు సావదు. అదే ఏ 20 లక్షలు అయిందని చెప్పాను అనుకో, నువ్వు నమ్మవు. అందుకని ఎవడన్నా పిలిచాడు అనుకో, వెళ్ళి తినేసి వెళ్ళిపోవాలి తప్ప ఇవన్నీ అడగకూడదు. దుబ్బే.